Kakinada లో కొనొకార్పస్ చెట్లను అధికారులు తొలగిస్తున్నారు. నాలుగు వేల ఆరు వందల రెండు చెట్లు ఉన్నట్లు గుర్తించారు. ఈ చెట్లు ప్రమాదమని, పర్యావరణానికి హాని కలిగిస్తాయని, బొగ్గు పులుసు వాయువు అధికంగా విడుదల చేస్తుందని డిప్యూటీ సీఎం పవన్ చెప్పారు. తెలియక మొదట ఆ మొక్కలు తన ఫామ్ హౌస్ లో కూడా నాటారని, తర్వాత తెలిసాక తీసేశానన్నారు. దశల వారీగా మొత్తం చెట్లను తొలగించి ప్రత్యామ్నాయ మొక్కలు నాటబోతున్నారు కార్పొరేషన్ అధికారులు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
Kakinada లో చెట్లను తొలగించాలని స్వయంగా జిల్లా కలెక్టర్ ఆదేశించారు. అదేంటి చెట్లను పెంచాలని అందరూ చెప్తారు, అధికారులు దానికి తగ్గట్లుగా ప్రణాళిక సిద్ధం చేస్తారనుకుంటే Kakinada లో మొత్తం నాలుగు వేల ఆరు వందల కొనొకార్పస్ చెట్లు ఉన్నాయి. కొనొకార్పస్ చెట్ల వల్ల ప్రమాదకరమని దానికి సంబంధించి ఇప్పటికే వాటిని తొలగించాలని కలెక్టర్ ఆదేశించారు. గత వారంలో డిప్యూటీ సీఎం pawan kalyan జిల్లాలో పర్యటించారు. ఆ సందర్భంగా అటవీ శాఖపై చేసిన రివ్యూలో కోనోకార్ప కార్పస్ చెట్లకు సంబంధించి అటవీ శాఖ అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. దానికి సంబంధించి కూడా pawan kalyan చాలా క్లారిటీగా చెప్పారు. గతంలో తన పామ్లో ఈ కొనొకార్పస్ చెట్లను పెంచుకున్నాను, అయితే దానివల్ల ప్రమాదకరమని pawan kalyan నా అటవీ శాఖ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లారు. దశల వారీగా చెట్లన్నింటినీ కూడా తొలగించాలని pawan kalyan అధికారులకు చెప్పిన సిచ్యువేషన్. దానికి తగ్గట్లుగానే Kakinada పార్కుల్లోనూ అదేవిధంగా ఓపెన్ ఏరియాలో ఉన్న కొనొకార్పస్ చెట్లను అధికారులు దశల వారీగా తీసివేసే ప్రయత్నం చేస్తున్నారు. దీనిని తెలుగులో ఏడాకుల చెట్టు, అదేవిధంగా ఇంగ్లీష్లో డెవిల్ ట్రీ అని కూడా అంటారు. మొత్తం మనం చూసుకోవచ్చు విజువల్స్లో మొత్తం కొనొకార్పస్ చెట్లు అన్నింటినీ కూడా ఈ వాకర్స్ వాకింగ్ చేసే పార్కుల్లో కావచ్చు, అదేవిధంగా లోకల్గా ఉన్న ఏరియాస్లో, అదేవిధంగా ఓపెన్ ఏరియాస్లోని కొనొకార్పస్ చెట్లన్నింటినీ కూడా తొలగిస్తున్న సిచ్యువేషన్. అక్టోబర్ నుండి జనవరి వరకు కూడా ఈ కొనొకార్పస్ పువ్వులు పూస్తుంది. పువ్వులు వలన, అదేవిధంగా ఈ పువ్వుల ద్వారా వచ్చే పుప్పొడి వలన ఆస్తమా, శ్వాసకోశ వ్యాధులు వస్తాయని అధికారులకు సంబంధించి, అదేవిధంగా శాస్త్రవేత్తల ద్వారా అధికారులు తెలుసుకున్నారు. దానికి సంబంధించి కూడా పూర్తిగా సైంటిఫిక్గా ఆధారాలతో తెలుసుకున్న తర్వాత ఈ కొనొకార్పస్ చెట్లను తొలగించే ప్రక్రియ మొదలుపెట్టారు. జిల్లా కలెక్టర్ స్వయంగా కార్పొరేషన్ అధికారులను ఆదేశించారు. ఈ చెట్లన్నింటినీ రిమూవ్ చేసి వాటి స్థానంలో వేరే చెట్లను అది వేరే చెట్లను ఏర్పాటు చేయాలని కలెక్టర్ ఆదేశించడంతో దానికి తగ్గట్లుగానే మొత్తం Kakinada వ్యాప్తంగా ఉన్న నాలుగు వేల ఆరు వందల రెండు కొనొకార్పస్ చెట్లను తొలగిస్తున్నారు. ఈ కొనొకార్పస్ చెట్లు బొగ్గు పులుసు వాయువు అధికంగా విడుదల చేస్తుంది. దానివలన ఇబ్బందులు ఎదుర్కొంటారు పబ్లిక్ కావచ్చు, అదేవిధంగా పార్కుకి ఖచ్చితంగా పార్కుకి రెగ్యులర్గా ఈ ఆక్సిజన్ కావచ్చు, అదేవిధంగా ఎక్కువగా ఫ్రీగా ఉంటుంది కాబట్టి పార్కుకి వస్తారు. ఇటువంటి ఏరియాస్లో ఈ కొనొకార్పస్ చెట్లు ఉంటే ఖచ్చితంగా దాని ఇబ్బందులు ఉంటాయని అధికారులకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి తగ్గట్లుగానే Kakinada కార్పొరేషన్ వ్యాప్తంగా పార్కుల్లో కావచ్చు, అదేవిధంగా ఓపెన్ ఏరియాలో ఉన్న నాలుగు వేల ఆరు వందల రెండు కొనొకార్పస్ చెట్లను దశల వారీగా రిమూవ్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే మేజర్ పార్కుల్లో ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని డీ తీసివేసి వాటి స్థానాల్లో వేరే మొక్కలు నాటడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. మిగతా ఓపెన్ ఏరియాలో కావచ్చు, అదేవిధంగా ఇళ్ల దగ్గర రోడ్లపై ఉన్న కొనొకార్పస్ చెట్లను కూడా దశల వారీగా మొత్తం రిమూవ్ చేస్తామని అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రకాష్తో సాయి సుధీర్, NTV.